అక్షయ్ని చూసి అవని అలా ఉండిపోతుంది. ఇక అవనిని చూసి అక్షయ్ కూడా అలా ఒకరినొకరు చూసుకుని ఉండిపోతారు. అది చూసి అక్షయ్ అయితే అవనితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అలా చూస్తూ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అవని అయితే మీరు చూడటానికి చాలా అందంగా ఉన్నారు, చూడడానికి పెళ్లి కొడుకులా ఉన్నారు, సూపర్గా ఉన్నారు అంటూ అవని అక్షయ్ని పొగుడుతూ ఉంటుంది. అది చూసి అక్షయ్ అయితే ఇక చాలులే అని చెప్పి అంటాడు. ఇక అలా అవని అక్షయ్ని పొగుడుతూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ వాళ్ళ మేడం వస్తారు. ఇక వాళ్ళ మేడం రాగానే అక్షయ్ అయితే వాళ్ళ మేడంకి బొకే ఇచ్చి welcome చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళ మేడమే వాళ్ళిద్దరి కోసం బొకే తీసుకుని వచ్చి హ్యాపీ యానివర్సరీ అని చెప్పి వాళ్ళిద్దరికి విష్ చేస్తూ ఉంటుంది. అలా విష్ చేసి తనైతే వాళ్ళిద్దరితో ఇలా అంటూ ఉంటుంది, మీరిద్దరూ చూడడానికి చూడముచ్చటగా ఉన్నారు అని చెప్పి అంటుంది. కాబట్టి మీ ఇద్దరికి ఈరోజు మీ పెళ్లి రోజు కాబట్టి ఈరోజు మీకు ఇద్దరికి కూడా పెళ్లి జరిపిస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్షయ్ అలాగే అవని వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి మళ్ళీ పెళ్ళా అని చెప్పి అంటూ ఉంటారు. అవును మళ్ళీ పెళ్ళే, వీళ్ళిద్దరికీ నా కళ్ళ ముందు మళ్ళీ పెళ్ళి జరిపిస్తానని చెప్పి అక్షయ్ వాళ్ళ మేడం అంటారు. దాంతో అక్షయ్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఏం అనలేక వాళ్ళ మేడం మాట కాదనలేక మౌనంగా ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీయ పల్లవిని పక్కకు తీసుకుని వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఇది ఏది ఈ ఫంక్షన్ జరగకుండా పెద్ద హడావిడి చేస్తానన్నావు, అదేం జరగలేదు. అలాగని ఈ ఫంక్షన్ జరగకుండా ఆపుతానన్నావు, అది జరగలేదు. ఇప్పుడు ఏకంగా వాళ్ళ మేడం పెళ్ళే చేసేస్తున్నారు, ఇప్పుడు నువ్వేం చేయగలవు, ఏమీ చెయ్యలేవు అని చెప్పి శ్రీయ అంటుంది. ఆ మాట వినగానే పల్లవి అయితే ఒక సీసా తీసుకుని వచ్చి ఆ మందును చూపించి, ఈ మందు తాగిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళంతటి వాళ్ళే నిజం చెప్పేస్తారు, ఇప్పుడు ఇది నేను జ్యూస్లో కలిపి బావగారు తాగేటట్టు చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి పల్లవి ఆ మందు మొత్తాన్ని కూడా జ్యూస్లో కలిపేస్తుంది. ఇక ఆ జ్యూస్ని అయితే అక్షయ్ ఫుల్గా తాగేస్తాడు. తాగేసి పైనుండి అలా దొర్లుకుంటూ దొర్లుకుంటూ కిందకి వస్తాడు. అది చూసి వాళ్ళ మేడం వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవని కూడా అక్షయ్ని ఆ పరిస్థితుల్లో చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్షయ్ అక్కడికి వచ్చి ఎలాంటి అల్లరి చేస్తాడో ఏంటో అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే అలా దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఆ ఫంక్షన్లోనికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చి అక్షయ్ అయితే వాళ్ళ మేడంతో ఇలా అంటూ ఉంటాడు, మేడం మీకు చెప్పినవన్నీ అబద్ధాలు, మా ఇద్దరం మధ్య ఏవైనా గొడవలు ఉన్నాయా అని మీరు అడిగారు కదా, అదే నిజం, మా ఇద్దరి మధ్య గొడవలున్నాయి, మా ఇద్దరం కలిసి ఉండట్లేదు, వేరు వేరుగా ఉంటున్నామని చెప్పి అక్షయ్ నిజం చెప్పేస్తాడు. అది వినగానే వాళ్ళ మేడం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న అవని అయితే ఏమండి ఏం మాట్లాడుతున్నారండి, సైలెంట్గా ఉండండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్షయ్ అయితే ఏయ్ నువ్వు మాట్లాడకు షూ అంటూ అక్షయ్ సైగలు చేస్తూ ఉంటాడు. దాంతో అవని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటండి ఇదంతా, అసలు ఏంటి ఇదంతా అని చెప్పి అవని చాలా కంగారు పడుతూ ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి తనైతే చాలా టెన్షన్ పడుతుంది. దాంతో అక్షయ్ అయితే మొత్తం నిజం చెప్పేస్తూ ఉంటాడు. మేడం మా మేమిద్దరం కలిసి లేము, మా ఇద్దరం విడిపోయి ఉన్నాము, పాప కూడా వేరేగానే ఉంది, మా ఇద్దరి మధ్య ఎప్పటి నుంచో తగువులున్నాయి అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే వాళ్ళ మేడం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇదంతా చూసి అవని అయితే ఏంటండి ఏం చేస్తున్నారు అసలు, మీరు సైలెంట్గా ఉండండి, ఇలా రండి అంటూ అక్షయ్ని అవని లాగుతూ ఉంటుంది. అయినా సరే అక్షయ్ రాకుండా ఇంకా నిజాలు చెబుతూ ఉంటాడు. ఇదంతా చూసి పల్లవి సంతోషిస్తూ తనైతే నవ్వును ఆపుకుంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న అవని పల్లవిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దీని అంతటికీ కారణం పల్లవియే అయి ఉంటుంది, పల్లవి కారణంగానే ఇతను ఇలా ప్రవర్తిస్తున్నారేమో, పల్లవి ఏదో చేసింది అని చెప్పి అవని పల్లవి వైపు చూస్తూ చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ ఆ ఫంక్షన్లో అలాంటి పని చేయటంతో అక్కడ ఉన్న పార్వతి, రాజేంద్ర ప్రసాద్ అందరి ముందు తలదించుకొని ఉండిపోతారు. ఇదంతా చూసి అక్షయ్ వాళ్ళ మేడం అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటారు.